Welcome back to my channel. ఈరోజు కథ వేదమంత్రాల సాక్షిగా 16వ భాగాన్ని వినేద్దాం. రాకీ సాహితిని చవంతిని తీసుకొని కాఫీ షాప్కి వెళ్ళాడు. రాకీ, నేను 10th class result గురించి కూడా ఇంత టెన్షన్ ఫీల్ అవ్వలేదు. ఫాస్ట్గా ప్రవీణ్ ఏం చెప్పాడో చెప్పు అంది సాహితి. సరే చెప్తా వినండి అని చెప్పడం స్టార్ట్ చేశాడు. కొన్ని సంవత్సరాల క్రితం, అంటే సరిగ్గా విజయ్ బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు, విజయ్ అప్పుడే క్లాస్కి వెళ్ళి, ఏం చేస్తావు, ఇక్కడే ఉండరా, ఈరోజు ఫ్రెషర్స్ వస్తున్నారు, కాసేపు వాళ్ళతో ఆడుకుందాం అన్నాడు ప్రవీణ్. రేయ్, నాకు అలాంటివి ఇష్టం ఉండవని తెలుసు కదా, మీరు కానివ్వండి అని విజయ్ అక్కడి నుండి వెళ్ళిపోతుంటే విజయ్ని వెళ్ళనివ్వకుండా ఆపి, ఎక్కడికి వెళ్తున్నావురా, మర్యాదగా ఇక్కడే ఉండు, లేకపోతేనా నువ్వు క్లాస్కి వెళ్ళినా నీకు క్లాస్ చెప్పడానికి ప్రొఫెసర్ అక్కడికి ఉండరు అన్నాడు జీవన్. విజయ్, నువ్వు ఇక్కడే ఉండరా, లేకపోతే వీడి కోపానికి ఇంకో ప్రొఫెసర్ బలి అవుతాడు. లాస్ట్ టైం మనం వీడితో సినిమాకి వెళ్లకుండా క్లాస్కి వెళ్దామని అనుకున్నాం గారిని బాత్రూంలో పెట్టి అవధాని గారిని లాక్ చేసేశాడు. ఇంకోసారి వాడితో పార్టీకి వెళ్ళలేదని సరళ మేడం స్టాఫ్ రూమ్లో నిద్రపోతుండగా ఆమె జడ చైర్కి కట్టేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే వీడికి బలి అవ్వని లెక్చరర్సే మన కాలేజీలో లేరు, మన మీద కోపం వాళ్ళ వైపు చూపిస్తాడు అన్నాడు ప్రవీణ్ నవ్వుతూ. రే బావా, నన్ను పొగిడింది చాలే, వస్తున్న అమ్మాయిలు ఇలా పిలవరా అన్నాడు జీవన్. విజయ్ కామ్గా వాళ్ళ వెనక బైక్పై కూర్చొని బుక్ చూస్తున్నాడు. ప్రవీణ్ వస్తున్న అమ్మాయిని పిలిచాడు. అమ్మాయి నెంబర్ 1, అమ్మో సీనియర్స్ అనుకుంటా అయిపోయాం ఈరోజు అంది. ఆ అమ్మాయి నెంబర్ 2, ఏంటే వాళ్ళకి భయపడేది, నేనున్నాను కదా రండి, జస్ట్ మన పేర్లు అడుగుతారు అంతే, ఏదైనా ఎక్కువ చేస్తే నేను చూసుకుంటా అంది. మూడో అమ్మాయి, ఏయ్ నాకు భయంగానే ఉందే, మీరు ముందు నడవండి, నేను వెనక వస్తా అంది. నాలుగో అమ్మాయి, ఇక్కడ అబ్బాయిలు బాగానే ఉన్నారే, అందులో ఒకరిని లైన్లో పెట్టుకుంటే మన పని అయిపోద్ది అంది. అమ్మాయి నెంబర్ 1, ఇది మారదు పదండి, వాళ్ళు మనల్ని తినేసేటట్లు ఉన్నారు, చూస్తూ ఉన్నారు, ముందు వెళ్దాం పదండి. ఏయ్ ఏంటి మీలో మీరే మాట్లాడుకుంటున్నారు, ఫాస్ట్గా రండి, వచ్చి ఇక్కడున్న అందరికీ షేకండి ఇవ్వండి, ఇచ్చి మీ పేర్లు చెప్పండి అన్నాడు జీవన్. హాయ్, నా పేరు సింధు అన్నది రెండో అమ్మాయి అంటూ జీవన్కి షేకండి ఇచ్చింది. సింధు చేయి పట్టుకుని ఆమెను చూస్తూ ఉన్నాడు జీవన్. సింధు అతన్ని కోపంగా చూసి, సార్ నా చేయి వదిలితే నేను వెళ్తాను అంది. జీవన్ ఆమె మాటలు పట్టించుకోకుండా ఆమె చేతిని ముద్దు పెట్టుకుని I love you అన్నాడు. సింధు అతని చేతిలో ఉన్న తన చేతిని విడిపించుకుని, హే మిస్టర్, ఏదో సీనియర్స్ అని వదిలేస్తున్నాను, లేకపోతేనా ఇప్పుడే నీ పళ్ళు రాలు కొట్టేదాన్ని అంది. ఏయ్ ఏంటి మా వాణ్ణి అంత మాట అంటావా, సారీ చెప్పు అన్నాడు ప్రవీణ్. బావా అది మీ చెల్లిరా, వదిలేయ్ అంటాడు జీవన్ సింధుని చూస్తూ. అమ్మో ఇక్కడే ఉంటే వీడి చేతులతో వీడి చూపులతో చంపేటట్లున్నాడు అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. రే ప్రవీణ్, మిగిలిన వాళ్ళను మీరు చూసుకోండి అని సింధు వెనక వెళ్ళిపోయాడు జీవన్. మన సాహితీ పాపకి రాఖీకి ఏదో చెప్పాలట, ఒక్కసారి ప్రజెంట్లోకి వెళ్దామా?
రేయ్ రాకీ, ముందు బావ లవ్ మ్యాటర్ చెప్పకుండా ఎదవ సోదంతా చెప్తావేరా అంది సాహితి. చూసావా వదిన, కాబోయే మొగుడిని పట్టుకుని రా అంటుంది అన్నాడు రాకీ. దాని పని నేను ఇంటికెళ్ళాక చెప్తాలే కానీ నువ్వు మళ్ళీ కంటిన్యూ చేయి అంది శ్రవంతి. నా బంగారం, నువ్వు అలా చెప్తుంటే నాకు నిద్ర వస్తుంది, కొంచెం ఈ స్ప్రైట్ తాగి సూటిగా సుత్తి లేకుండా చెప్పు అంది సాహితి. నేను మంచి ఇంట్రెస్ట్గా చెప్తుంటే మధ్యలో అడ్డు రాకు, లో మిస్ అవుద్ది. ఈ సెంటర్ ఫ్రెష్ నోట్లో వేసుకుని నోటికి తాళం వేసుకో అని మళ్ళీ చెప్పడం స్టార్ట్ చేశాడు. Back to flashback. Jeevan అక్కడ నుండి వెళ్ళిపోయాక ప్రవీణ్ మిగిలిన అమ్మాయిలు కూడా వాళ్ళ పేర్లు చెప్పమన్నాడు. విజయ్ వాళ్ళని పట్టించుకోకుండా చదవడంలో మునిగిపోయాడు. అందరూ వాళ్ళ పేర్లు చెప్పి అక్కడున్న ప్రవీణ్ బ్యాచ్కి షేక్ హ్యాండ్ ఇచ్చారు. ఒక అమ్మాయి, రెండో అమ్మాయి తప్ప. హలో మేడం, మీకు స్పెషల్గా చెప్పాలా అంటూ ఆ అమ్మాయిని ముందుకు రమ్మన్నాడు. ఆ అమ్మాయికి భయం వేసి పక్కనున్న అమ్మాయి చేయి పట్టుకుంది. ఏం పర్వాలేదు, నువ్వు ధైర్యంగా చెప్పు, మేమంతా చెప్పలేదా అంది ఆ అమ్మాయి చెవిలో. సరే అని గట్టిగా ఊపిరి పీల్చుకుని ముందుకెళ్ళింది. నా పేరు అని చెయ్యి ముందుకు చాపింది. ప్రవీణ్ ఆమె నాపి, నాకు కాదు వాడికి చెప్పు అని విజయ్కి చూపించాడు. ఆ అమ్మాయి ప్రవీణ్ చూపించిన వైపు చూసింది. విజయ్ బుక్ చదువుకుంటూ ఉన్నాడు. పర్వాలేదు, మంచివాళ్ళ ఉన్నాడు, వెళ్ళి చెబితే పని అయిపోద్ది, వెళ్ళు అంది ఆమె పక్కనున్న అమ్మాయి. ఆ అమ్మాయి విజయ్ ముందుకు వెళ్ళి బుక్ చదువుతున్న విజయ్ చేయి పట్టుకుని, సార్ నా పేరు అనుపమ అని అక్కడి నుండి మెరుపు వేగంతో వెళ్ళిపోయింది. విజయ్కు అక్కడ ఏం జరిగిందో అర్థమయ్యేలోపే ఆ అమ్మాయి తన బ్లాక్కి వెళ్ళిపోయింది. రే ప్రవీణ్, ఎవర్రా అమ్మాయి, నాతో అసలు ఏం చెప్పింది అన్నాడు విజయ్. ఆ అమ్మాయి నీకు షేక్ హ్యాండ్ ఇచ్చి తన పేరు అనుపమ అని చెప్పింది బావా, నువ్వు బుక్ చదవడంలో లీలమైపోయి తనని పట్టించుకోలేదు అన్నాడు. విజయ్ తన చేతిని చూసుకుని నవ్వి, ఈసారి ఆ అమ్మాయి కనిపిస్తే నాకు చూపించు అన్నాడు. అబ్బో, మా బావ పొలంలో మొలకలొచ్చాయనుకుంటా అనుకున్నాడు ప్రవీణ్ మనసులో. ఆ జీవన్ గాడు ఎక్కడా అన్నాడు విజయ్. ఇంకెక్కడ జీవన్, వాడి జీవాన్ని వెతుక్కుంటూ వెళ్ళాడు అన్నాడు ప్రవీణ్ నవ్వుతూ. విజయ్ కూడా నవ్వి క్లాస్కి వెళ్దాంరా అన్నాడు. తర్వాత రోజు విజయ్కి అనుపమని చూపించాడు ప్రవీణ్. ఆమె అందాన్ని చూసి మైమరిచిపోయాడు. అతనికి ఆమె అందం కన్నా ఆమె ముఖంలోని కనిపించే అమాయకత్వం బాగా నచ్చింది. రే ప్రవీణ్, మీ చెల్లిని ఒకసారి పిలువు అన్నాడు విజయ్. గాంధీ తాత జాతిపిత అయినట్లు మీ అందరూ కలిసి నన్ను జాతికి అన్నను చేసేటట్లున్నారే అన్నాడు ప్రవీణ్ ఏడుపు ముఖం పెట్టుకుని. ఏడ్చింది చాలే గాని ముందు అది వెళ్ళిపోతుంది పిలువు అన్నాడు విజయ్. అను సిస్టర్ ఒకసారి ఇలా రామ్మా అన్నాడు ప్రవీణ్. నన్నా అంది అనుపమ. నీ పేరే కదా అను, ఇంకెవరున్నారు ఇక్కడ అని మనసులో అనుకుని, నిన్నే సిస్టర్ ఇటు రండి అన్నాడు. అనుపమ అతని దగ్గరికి వెళ్ళి చెప్పండి అన్నా అంది. నిన్ను పిలిపించింది మా బావ, నీతో ఏదో మాట్లాడతాడట అన్నాడు పక్కకు చూపిస్తూ. అనుపమ విజయ్ని చూసి చెప్పండి సార్ అంది. నీ పేరు బాగుంది అన్నాడు విజయ్ ఇంకేం మాట్లాడాలో తెలియక. Thanks అండి, ఇక నేను వెళ్ళనా అంది అనుపమ. ఇప్పుడు క్లాస్కి వెళ్ళి ఏం చేస్తావు, కాసేపు క్యాంటీన్లో కూర్చున్నావురా అన్నాడు విజయ్.
సార్ అది నేను మీతో వస్తే క్లాస్ మిస్ అవుతుందండి. క్లాస్ మిస్ అయితే నాకు సబ్జెక్ట్ అర్థం కాదండి. అర్థం కాకుండా చదివితే బుర్రకు ఎక్కదండి. అప్పుడు ఎగ్జామ్లో సరిగ్గా రాయలేను కదండి. ఎగ్జామ్ సరిగ్గా రాయకపోతే మార్కులు రావు కదండి. అప్పుడు ఫెయిల్ అయితే మా నాన్న నాకు పెళ్లి చేస్తారండి అంది అనుపమ గుక్క తిప్పుకోకుండా. అయితే ఇప్పుడు ఏమంటావు అన్నాడు విజయ్ నవ్వుతూ. నేను చెప్పినవన్నీ జరగకుండా ఉండాలంటే ఇప్పుడు క్లాస్కి వెళ్తానండి అంది అనుపమ. సరే వెళ్ళు, క్లాస్ అయ్యాక నాకు కనిపించు అన్నాడు. నేను వచ్చే వరకు మీరు ఇక్కడే ఉంటారా అండి అంది అనుపమ అమాయకంగా ఫేస్ పెట్టి. విజయ్ నవ్వుతూ, నేను ఇక్కడే ఉంటే నువ్వు చెప్పినట్లే అవుతుంది, వెళ్ళు, క్లాస్కి టైం అవుతుంది, ఈవినింగ్ కాలేజ్ అయ్యాక ఇక్కడికి రా అని అతను వెళ్ళబోతుంటే, సార్ మీరు నవ్వితే చాలా బాగున్నారు అంది అనుపమ. విజయ్ చిన్నగా నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ప్రవీణ్ వెళ్తూ విజయ్ భుజంపై చెయ్యి వేసి, బావా నువ్వు నువ్వేనా అంటాడు. అదేం ప్రశ్నరా అన్నాడు విజయ్. ఎప్పుడూ చదువు అమ్మ రెండే నీ ప్రపంచం అంటావు కదా, ఇప్పుడు కొత్తగా అనుపమ అంటున్నావు కదా, అందుకే అలా అడిగా అన్నాడు. ఎందుకో తెలీదురా, తను నాకు బాగా నచ్చింది, తను ఒప్పుకుంటే నా ప్రపంచంలో తను కూడా ఉంటుంది అన్నాడు. ఇంతకు జీవన్ ఎక్కడా కనపడలేదు అన్నాడు. వాడికి ఇప్పుడు ఏది పట్టదు బావా, ఒకసారి అటు చూడు, మనవాడు హచ్చుకొక పిల్లల ఆ సింధు వెనకే తిరుగుతున్నాడు. పాపం ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు. వాడంటే కాలేజీలో అందరికీ హడల్, అలాంటి వీణ్ణి ఆ అమ్మాయి ఏం మాయ చేసిందో అన్నాడు ప్రవీణ్. విజయ్ జీవన్ని చూసి నవ్వుకుని క్లాస్కి వెళ్ళిపోయాడు. రీడర్స్ ఒక్క నిమిషం, మన సాహితీ రాఖీని ఏదో అడగాలట, ఒక్కసారి ప్రజెంట్లోకి వెళ్దాం. రాఖీ రాఖీ ప్లీజ్ నాకు ఆ అనుపమ ఫోటో చూపించు, నాకు ఏదైనా స్టోరీ వినేటప్పుడు ఎవరినైనా ఊహించుకోవడం అలవాటు. మీ అన్నయ్య నాకు తెలుసు, కానీ ఆ అనుపమ తెలియదు కదా అంది. ఒసేయ్ నిన్ను అని. నేనేమీ నీకు సినిమా స్టోరీ చెప్పడం లేదే, నువ్వు అందులో ఇన్వాల్వ్ అయ్యి వినడానికి. అన్నయ్య లవ్ మ్యాటర్ చెబుతున్నాను, నన్ను విసిగించకుండా విను, లేకపోతే వెళ్ళిపో అన్నాడు రాఖీ విసుగ్గా. రాఖీ ప్లీజ్, నేనేమీ నీ ఆస్తులు అడగలేదుగా, ఆ అమ్మాయి ఫోటో అడిగా, దానికే ఇంత సీరియస్ అవ్వాలా అంది సాహితీ బొంగుమూత పెట్టుకుని. దీనికేం తక్కువ లేదు, సరే ఉండు అని ప్రవీణ్ తనకు పెట్టిన అనుపమ ఫోటో సాహితీకి షేర్ చేశాడు. చాలా ఇంకేమైనా కావాలా, ఏమైనా డౌట్స్ ఉంటే ఇప్పుడే చెప్పు, మళ్ళీ నన్ను ఆపావంటే నేను కాదు రీడర్స్ నిన్ను వెతుక్కుంటూ వచ్చి మరీ తంతారు అన్నాడు రాఖీ. వాళ్ళ వరకు ఎందుకు, నేనున్నాగా, నువ్వు కంటిన్యూ చెయ్యి అంది శ్రవంతి సీరియస్గా సాహితీని చూస్తూ. అమ్మో ఏంటి ఎంత సీరియస్గా చూస్తుంది అని ముఖానికి చెయ్యి అడ్డు పెట్టుకుని నువ్వు చెప్పు రాఖీ అంది సాహితీ. రాఖీ కూడా నవ్వి ఎక్కడి వరకు చెప్పాను అన్నాడు. శ్రవంతి గుర్తు చేసేసరికి మళ్ళీ కంటిన్యూ చేశాడు. Back to flash back.
ఈవినింగ్ కాలేజ్ అవ్వగానే విజయ్ చెప్పిన ప్లేస్కి వచ్చి అతని కోసం వెయిట్ చేస్తుంది అనుపమ. రే బావా, మా చెల్లి నీ కోసం వెయిట్ చేస్తుందిరా, నువ్వు వెళ్ళు, నేను ఆ జీవన్ గాడు ఎక్కడున్నాడో చూస్తా అన్నాడు ప్రవీణ్. విజయ్ అనుపమ దగ్గరికి వెళ్ళి, సారీ లేట్ అయింది, వెళ్దామా అన్నాడు. ఎక్కడికి సార్ అంది అనుపమ. మార్నింగ్ చెప్పాను కదా క్యాంటీన్కి వెళ్దామని అన్నాడు. సారీ సార్ నేను రాను అంది అను. రానప్పుడు మరి ఎందుకు ఇక్కడ వెయిట్ చేస్తున్నా అన్నాడు విజయ్ సీరియస్గా. అది మీరు కాలేజ్ అయ్యాక కనిపించమన్నారని వచ్చాను అంది. సరే కనిపించావుగా వెళ్ళు అన్నాడు విసుగ్గా. అనుపమ వెళ్లకుండా అతన్నే చూస్తుంది. విజయ్ అది గమనించి, ఏయ్ వెళ్ళకుండా ఏం చేస్తున్నావు అన్నాడు. సార్ మీరు కోపం తెచ్చుకోనంటే చెబుతాను అంది. చెప్పు అన్నాడు విజయ్. మీరు కోపంలో అస్సలు బాగోలేదు అని అక్కడే ఉంటే ఏమైనా అంటాడేమో అని పరుగున అక్కడి నుండి వెళ్ళిపోయింది. విజయ్ ఆమె వెళ్ళిన వైపే నవ్వుతూ చూసి ప్రవీణ్ వెంట వెళ్ళిపోయాడు. అప్పటి వరకు వాళ్ళను కోపంగా చూస్తున్న వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. విజయ్ ప్రతిరోజు ఏదో ఒక కారణంతో అనుని కలిసి ఆమెతో మాట్లాడేవాడు. ఒకరోజు అనుపమ విజయ్ కోసం అతని క్లాస్కి వెళ్ళింది. సార్ మీతో కొంచెం మాట్లాడాలి, బయటకు వస్తారా అని అందరూ తననే చూస్తుండటంతో గబగబా అక్కడి నుండి వెళ్ళిపోయింది. విజయ్ ఏమైంది దీనికి, ఎప్పుడు లేనిది నా కోసం వచ్చింది అనుకుంటూ ఆమె వెనకే వెళ్ళాడు. విజయ్ వెళ్ళేసరికి ఆమె అటు తిరిగి ఉంది. అను నాతో ఏమైనా పనుందా, డైరెక్ట్గా క్లాసులోకి వచ్చేసా అన్నాడు ఆమె భుజంపై చెయ్యి వేస్తూ. అతను చెయ్యి వేయగానే అను ఏడుస్తూ అతని వైపు తిరిగి అతని గుండెలపై వాలి, సార్ నాకు భయంగా ఉంది అంది. విజయ్ ఆమె వెన్ను నిమురుతూ అను అని ప్రేమగా పిలిచి, ఎందుకు భయం, నేనున్నాను కదా, నిన్నెవరైనా ఏమైనా అన్నారా అన్నాడు. సార్ అది వాడు వాడు అంటూ ఉదయం నుండి ఏమీ తినకపోవడం వల్ల నీరసంతో కళ్ళు తిరిగి పడిపోయింది. విజయ్ ఆమెను పడకుండా పట్టుకుని ఒక చేత్తో ఆమెను గుండెలకి అదిమి పెట్టుకుని, నీకేం కాదు బంగారం అని ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకుని మరో చేత్తో తన మొబైల్ తీసి ప్రవీణ్కి కాల్ చేసి వాళ్ళు ఉన్న ప్లేస్కి రమ్మన్నాడు. ప్రవీణ్ కంగారుగా బయటకు వచ్చి విజయ్ దగ్గరికి వెళ్ళాడు. విజయ్ గుండెలపై స్పృహ లేకుండా ఉన్న అనుపమను చూసి కంగారుగా, విజయ్ సిస్టర్కి ఏమైంది అన్నాడు. చెబుతా, ముందు నీ కారు తీ, అనుపమని మన రూమ్కి తీసుకెళ్దాం అన్నాడు. ప్రవీణ్ వెంటనే తన పార్కింగ్ వెళ్ళి తన కారు తెచ్చాడు. విజయ్ ఆమెను ఎత్తుకుని కారులో కూర్చోబెట్టి ఆమె పక్కనే కూర్చున్నాడు. ప్రవీణ్ కార్ డ్రైవ్ చేస్తూ, ఇప్పుడు చెప్పు బావా, అనూకేమైంది అన్నాడు. అదే నాకు అర్థం కావడం లేదు సార్, నాకు భయంగా ఉంది అని ఏదో చెబుతూ కళ్ళు తిరిగి పడిపోయింది అన్నాడు విజయ్. కారు ఆగానే ఆమెను ఎత్తుకుని రూమ్లోకి తీసుకెళ్లి బెడ్పై పడుకోబెట్టి ఆమె పక్కనే కూర్చుని ఆమె తల నిమురుతూ, ప్రవీణ్ వాటర్ తీసుకురా అన్నాడు విజయ్. ప్రవీణ్ వాటర్ తెచ్చి విజయ్కి ఇచ్చాడు. విజయ్ ఆమె ముఖంపై నీళ్లు చల్లుతూ, అను లే అన్నాడు. కాసేపటికి కళ్ళు తెరిచి చుట్టూ చూసి పక్కనే ఉన్న విజయ్ని చూసి, సార్ నేను ఎక్కడున్నాను అంది భయపడుతూ. విజయ్ ఆమెని దగ్గరకు తీసుకుని, భయపడకు, ఇది మా రూమే, నువ్వు మా దగ్గర సేఫ్గా ఉన్నావు అని ప్రవీణ్ తెచ్చిన జ్యూస్ ఆమెతో తాగించాడు. ప్రవీణ్ ఆమెకి మరో పక్కన కూర్చొని, ఏమైందను, ఏదైనా ప్రాబ్లం ఉంటే మాతో చెప్పు, మేం చూసుకుంటాం అన్నాడు. అను విజయ్ని దూరంగా జరిగి ఏదో వెతుకుతూ ఉంది. ఏంటను, ఏం కావాలి అన్నాడు విజయ్. సార్ నా బ్యాగు అంది అను.
అది కాలేజీలోనే ఉంది, నేను జీవన్కి ఫోన్ చేసి చెబుతా, తెస్తాలే అన్నాడు విజయ్. సార్ అందులో లెటర్స్ ఉన్నాయి సార్, అవి ఎవరైనా చూస్తే అంది ఏడుస్తూ. అను ముందు ఏడవడం ఆపి లెటర్ ఏంటి, ఎందుకు అంత భయపడుతున్నావు ఆ లెటర్ గురించి అని జీవన్కి ఫోన్ చేసి అను బ్యాగ్ తీసుకురా అని చెప్పాడు. జీవన్ ఫాస్ట్గా బ్యాగ్తో రూమ్కి వచ్చి అది విజయ్కి ఇచ్చాడు. అందులో ఉన్న లెటర్ చదివి విజయ్ కళ్ళు ఎర్రబడ్డాయి. రే ప్రవీణ్, మన వాళ్ళని కాలేజీలోనే ఉండమను అని అను చేయి పట్టుకుని రా వెళ్దాం అన్నాడు. విజయ్ ఎందుకు అలా ఉన్నాడు ఎవరికి ఏమీ అర్థం కాక విజయ్ చేతిలోని లెటర్ తీసుకుని చదివారు ప్రవీణ్, జీవన్. బావా నేను కార్ తీస్తా, నువ్వు చెల్లిని తీసుకురా, ఈరోజు వాళ్ళో మనమో తేలిపోవాలి అని బయటికెళ్ళాడు ప్రవీణ్. అతని వెనకే జీవన్ కూడా వెళ్ళాడు. సార్ ఇప్పుడు వాళ్ళతో గొడవ ఎందుకు, నాకు భయంగా ఉంది అంది. ఏం కాదు, నువ్వు వెళ్ళి ఫేస్ వాష్ చేసుకో వెళ్దాం అన్నాడు విజయ్. కార్లో వెళ్తూ అను నీకు వాళ్ళు ఎలా తెలుసు అన్నాడు జీవన్. అతను ఎవరో నాకు తెలియదు జీవన్ గారు, కానీ నేను కాలేజీలో జాయిన్ అయిన ఫస్ట్ డే నుండి నన్ను ఎవరో ఫాలో అవుతున్నారని అనిపించేది. కానీ నేను అంతగా పట్టించుకోలేదు. 1 వీక్ నుండి ఎవరో ఫోన్ చేసి నన్ను లవ్ చేస్తున్నానని విసిగిస్తున్నాడు. వాడి నెంబర్ బ్లాక్ చేశాను. అయినా మరో నెంబర్ నుండి కాల్ చేస్తున్నాడు. ఇక వాడి టార్చర్ భరించలేక ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాను. నిన్న డైరెక్ట్గా హాస్టల్కి వచ్చి నా చేతిలో లెటర్ పెట్టి వెళ్ళిపోయాడు. ఆ లెటర్ చదివాక తెలిసింది అతని పేరు సాగర్ అని. ఈరోజు ఈవినింగ్ లోపు నేను వాడి లవ్ని యాక్సెప్ట్ చేయకపోతే చంపేస్తానని, నన్ను కాలేజీలో బ్యాట్ చేస్తానని బెదిరిస్తున్నాడు. అందుకే ఏం చేయాలో తెలియక విజయ్ గారి దగ్గరకు వచ్చాను అంది. నువ్వేం భయపడకు సిస్టర్, ఈరోజు వాడికి మా చేతిలో మూడింది, ఇకపై నీ పేరు తలుచుకోవాలంటేనే భయపడేలా చేస్తాం అన్నాడు ప్రవీణ్ కార్ డ్రైవ్ చేస్తూ. విజయ్ వాళ్ళు కాలేజీకి వెళ్ళేసరికి వాళ్ళ ఫ్రెండ్స్ ఎదురొచ్చి విజయ్ ఆ సాగర్ గాడు ఫ్రెండ్స్తో క్రికెట్ గ్రౌండ్లో ఉన్నాడు అని చెప్పారు. విజయ్ అనుని తీసుకుని కోపంగా గ్రౌండ్కి వెళ్ళాడు. ప్రవీణ్, జీవన్ వాళ్ళు వెనక్కి వెళ్ళారు. సార్ ప్లీజ్ వాడితో గొడవ ఎందుకు, మనం ప్రిన్సిపల్కి కంప్లైంట్ ఇద్దాం అంది అను. విజయ్ ఆమె మాట వినకుండా అక్కడికి వెళ్ళి సాగర్ ఎదురుగా నిలబడి, రేయ్ ఈ అమ్మాయిని ఏదో బెదిరించావట, దమ్ముంటే ఇప్పుడు బెదిరించరా అన్నాడు. సాగర్ కోపంగా అనుపమాను చూసి, ఏంటే వీణ్ణి తీసుకొచ్చావు, వీడేనా నీ బాయ్ ఫ్రెండ్, అందుకేనా నన్ను తప్పించుకొని తిరుగుతున్నావు, వీడు కాదు కదా, వీడు బాబు వచ్చినా నన్నేమి పీకలేడు అన్నాడు. విజయ్ వెంటనే సాగర్ చేయి వెనక్కి మెలి తిప్పి కాలిపై తన్ని, నిన్ను కొట్టడానికి నా బాబు వరకు ఎందుకురా, నేను చాలను అని ఇంకో కాలిపై తన మోకాలతో తన్నాడు. సాగర్ ఫ్రెండ్స్ ఎదురు తిరగబోతే ప్రవీణ్, జీవన్ వాళ్ళు అడ్డుకున్నారు. విజయ్ కొట్టిన దెబ్బకి వాడు గిలగిలా కొట్టుకుంటుంటే, ఏరా అంత నొప్పిగా ఉందా, నువ్వు ఆ అమ్మాయిని పెట్టే టార్చర్కి తను కూడా ఇలానే బాధపడి ఉంటుంది కదా అంటూ ఇంకో నాలుగు పీకాడు. విజయ్ కొట్టే దెబ్బలకి తట్టుకోలేక విజయ్ ప్లీజ్ ఇంకెప్పుడు ఆ అమ్మాయి జోలికి రాను అని అనుని చూసి సారీ సిస్టర్ అన్నాడు. విజయ్ వీడిలానే అంటాడు, వీని వదలొద్దు అన్నాడు జీవన్. విజయ్ అను ముఖం చూశాడు. ఆమె అతన్ని వదలమన్నట్లు చూసింది. విజయ్ కోపంగా సాగర్ని చూసి, నిన్ను ఈ ఒక్కసారికి మాత్రమే వదిలేస్తున్నాను, అర్థమైందా? ఇంకెప్పుడు నీ వలన ఏ అమ్మాయినా సఫర్ అయిందని తెలిస్తే ఇంతకు రెట్టింపు ట్రీట్మెంట్ ఉంటుంది అని అనుని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సాగర్ వాళ్ళు వెళ్తున్న వైపే చూస్తూ, నన్నే కొడతావా, ఈ సాగర్ అంటే ఏంటో నీకు చూపిస్తా అని అతని ఫ్రెండ్స్కి పిలిచి ఏదో చెప్పాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for listening.